తులసీదళం -2 బై బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం 26. పరమహంస. మానవ జన్మలో పాటించవలసినవి రెండే రెండు. అందులో ఒకటి వదిలిపెట్టవలసినది, రెండవది చేపట్టవలసినది. మానవుడిని దానవునిగా చేసేది హింస కనుక వదిలిపెట్టేయవలసింది హింస, చేపట్టవలసింది హంస. హంస అంటే శ్వాస కనుక చేపట్టవలసింది హంస. మానవుడిని దానవునిగా చేసేది హింస, మానవుడిని దివ్యునిగా చేసేది హంస. ప్రతి యోగి ఒకానొక పరమహంస. నిత్య యోగ సాధకులే పరమహంసలు కాగలరు. పిరమిడ్ సాధకులంతా పరమహంసలు, పిరమిడ్ మాస్టర్లందరూ పరమహంసలు. ప్రపంచంలోని ప్రజలందరినీ ఇంకా హంసలుగా, పరమహంసలుగా మార్చడానికి కంకణం కట్టుకున్నాయి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలు. హంసను అనుసరిద్దాం, పరమహంసలుగా మారుదాం. భాగం 27. స్వర్ణాంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చక్కటి కల కంటోంది. అదే స్వర్ణాంధ్రప్రదేశ్. నేటి కలలే రేపటి వాస్తవాలకు మూల బీజాలు అవుతాయి. కలలు అనేవి కళ్ళలు కావు. భవిష్యత్తులో మనకు కావలసిన వాటిని కావలసిన విధంగా మనం స్వయంగా తీర్చిదిద్దుకునే సుత్తి కొడవళ్లే నేడు మనం కనే కలలు. అయితే కేవలం చక్కటి కలలు కంటే కేవలం కలలు మాత్రం కంటూనే ఉంటుంటే ఏమీ లాభం లేదు. రాష్ట్రం స్వర్ణ సదృశ్యం కావాలి అంటే దానికి ఏది కావాలో అది చెయ్యాలి. రాష్ట్రం అంటే మట్టి కాదు, ప్రజలు. దేశంలోని ప్రజలు మట్టి కొడుతూ ఉంటే దేశం కూడా మట్టి కొడుతూనే ఉంటుంది. ప్రజలు అయోగ్యులైతే రాష్ట్రం అయోమయంగా ఉంటుంది. ప్రజలు యోగ్యులుగా ఉంటేనే రాష్ట్రం స్వర్ణతుల్యం అవుతుంది. యోగ్యత అన్నది యోగ పరిచయం ద్వారా అంకురించి క్రమక్రమంగా పటిష్ట యోగ సాధన ద్వారా పుష్పించి ఫలిస్తుంది. భౌతికపరమైన శాస్త్ర విజ్ఞానంతో మాత్రమే అయితే యోగ్యత అన్నది ఎప్పటికీ సిద్ధించదు. కేవలం భౌతికపరమైన విజ్ఞానంతో యోగ్యత అన్నది గగన కుసుమమే. మరి ఆధ్యాత్మిక పరమైన శాస్త్ర అభ్యాసం ద్వారానే, యోగానుష్ఠానం ద్వారానే ప్రజలు యోగ్యులై విలసిల్లేది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ధ్యానాంధ్రప్రదేశ్ కాకుండా స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టి అన్నది గాలిలో పెట్టిన దీపం, పేక మేడ, ఆకాశ హర్మ్యం, మృగతృష్ణ.
ధ్యానాంధ్రప్రదేశ్ కావాలి అంటే ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరూ విధిగా తప్పనిసరిగా రోజుకు కనీసం గంటైనా ఆనాపానసతి ధ్యానంలో నిమగ్నం అవడం నేర్చుకోవాలి. ఒక్కటే ధ్యాన రీతి, ఒక్కటే ఒక్క ధ్యాన రీతి, అదే వాయుపుత్రుడు కావడం, అదే మారుతీపుత్రుడు కావడం, అదే పవనపుత్రుడు కావడం, అదే హంసపుత్రుడు కావడం, అదే శ్వాస మీద ధ్యాస, అదే ఆనాపానసతి, అదే సుఖమయ ప్రాణాయామం, అదే కుంభకరహితమైన కేవల పూరక రేచకాత్మకం. మొదట అందరూ హింసను వదిలిపెట్టేయాలి. ఎవ్వరికీ మరొకరిని హింసించే హక్కు లేదు. అహింస పరమో ధర్మః అన్నాడు కదా గౌతమ బుద్ధుడు 2500 సంవత్సరాల క్రిందటే. అయినా బుద్ధి ఇంకా రాలేదు ఆంధ్ర ప్రజలకు, మరి ప్రపంచ ప్రజలకు. బుద్ధుడు పుట్టిన దేశంలోనే బుద్ధి లేదు ఎవ్వరికి. అదేం చోద్యమో, అదేం విచిత్రమో. అహింసాత్మకం హింసాత్మకం is equal to Swarnandhra Pradesh. భాగం 28. ధ్యాన పుష్పం జ్ఞాన పరిమళం. ఆత్మజ్ఞానం లేని మానవులు పరిమళం లేని పుష్పాలు. పరిమళం అనేది ఒకానొక పుష్పం యొక్క ఆర. ఆ పరిమళం ఎంత దూరం విస్తరించి ఉంటుందో అంత మహత్తు ఆ పుష్పానికి ఉందన్నమాట. ప్రతి మనిషి యొక్క శక్తి, జ్ఞానం, చైతన్యం అనేవి పూర్తిగా విస్తరించుకొని ఉండాలే కానీ కుంచించుకొని ఉండరాదు. మనస్సులోని శక్తి, జ్ఞాన చైతన్యాలు విజృంభించాలి అంటే ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్యాలు మరి తప్పనిసరి. శక్తి అన్నది ధ్యానం వల్లనే విజృంభిస్తుంది. జ్ఞానం స్వాధ్యాయం వల్లనే వ్యాప్తమవుతుంది. చైతన్యం సజ్జన సాంగత్యం వల్లనే విస్తృతమవుతుంది. ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్యాలే మనిషి విధిగా ప్రతిరోజు చేయవలసిన నిత్య కార్యక్రమాలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఇండియా వారి ప్రచార నినాదం ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్యాలే. ఏ మనిషిలో ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్యాల ద్వారా శక్తి, జ్ఞానం, చైతన్యం అన్నవి విస్తరించి ఉంటాయో ఆ మనిషి బ్రహ్మాండమైన పరిమళ సహితుడైన పుష్పం అవుతాడు. అతని ఖ్యాతి లోకలోకాలకు విస్తరిస్తుంది. ఆ పరిమళం సమస్త సృష్టినే ముంచేస్తుంది. ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా అంతులేని జ్ఞాన పరిమళ భరితుడైన ఓ ధ్యాన పుష్పం. ఆంధ్రదేశం అంతా మొత్తం ధ్యాన పరిమళమయం కావాలి.
భాగం 29. ధ్యాన కిరీటం. భక్తి అనేది యోగం కాదు, రోగం. కర్మ అనేది యోగం కాదు, ధర్మం. జ్ఞానం అనేదే యోగం, జ్ఞాన యోగం. ధ్యానం అనేదే యోగం, రాజయోగం. కిరీటం అనేదే రాజ్యత్వానికి, రాజసానికి చిహ్నం. రత్న ఖచిత కిరీటాలను రారాజులు ధరిస్తూ ఉంటారు. పరమయోగులు మాత్రం ధ్యాన కిరీటాలను అలంకరించుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఒకానొక అద్భుతమైన యోగీశ్వరుడు. అపారమైన యోగ సాధన ద్వారా ధ్యాన కిరీటధారి అయినవాడు. భౌతిక రారాజులకు ధ్యాన రారాజులకు మధ్య ఎంత వ్యత్యాసమో, భౌతిక రారాజులు అయిన వారు స్వయంగా శాంతి శూన్యులు. ఇతరులకు ఎలా శాంతిని ఇవ్వగలరు? వారికి ఎన్ని రాజ్యాలు సంపదలు ఉన్నా అసంతృప్తే. ధ్యాన రారాజులకు మాత్రం అది మధ్యం తుది అంతా శాంతిమయమే. తమతో కలిసిన వారందరినీ కూడా శాంతిమయులుగా చేయగలిగిన వారే. ప్రతి ఒక్కరూ ధ్యాన కిరీటదారులు అవ్వాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి లాంటి యోగి పుంగవుల అడుగు జాడలలో నడవాలి అందరూ. అదే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నిజమైన ఆకాంక్ష. తిరుమలలోని భక్తి అన్నది నిష్ట అయిన రాజయోగ సాధనంగా సత్వరంగా రూపాంతరం చెందాలని వాంఛిస్తూ. భాగం 30. ధ్యాన జ్ఞాన సాధకులు. మనిషి అల్పజ్ఞత నుంచి మహావిజ్ఞతకు చేరుకోవాలంటే చేపట్టవలసినవే ధ్యాన జ్ఞాన సాధనలు. ధ్యాన సాధన అంటే ఆనాపానసతి విపస్సన మార్గం. జ్ఞాన సాధన అంటే నా కర్మలకు నేనే బాధ్యుడను, నా స్థితికి నేనే బాధ్యుడను అన్నది తెలుసుకుని సదా దైనందిన జీవితంలో జాగరూకులై ఉండటం. ప్రతిరోజు విధిగా ధ్యాన సాధన చేయాలి. కనీసం ఒకానొక గంటైనా మరి జ్ఞాన సాధన అన్నది ప్రతి క్షణం మర్చిపోకూడదు. ప్రపంచంలో మూడు వర్గాల వారు ఉన్నారు. సాధనలో లేనివారు, సాధనలో ఉన్నవారు, మరి సిద్ధులైన వారు అని మూడు వర్గాలుగా ప్రజలు ఉన్నారు. సాధనలో లేనివారు తక్షణమే సాధకులుగా మారాలి. సాధకులుగా ఉన్నవారు మరి రేపో మాపో తప్పకుండా సిద్ధులవుతారు. సిద్ధులైన వారు ఇంకా సాధకులు కాని వారందరినీ సాధకులుగా చేయాలి. ఈ ప్రపంచంలో చిట్ట చివరకు ప్రతి మనిషి సిద్ధుడుగా అవ్వాలి. కనుక ప్రతి మనిషి ధ్యాన జ్ఞాన సముపార్జనలో నిమగ్నం కావాలి. అందరినీ అంటే పిల్లలను, పెద్దలను, స్త్రీలను, పురుషులను, చదువుకున్న వారిని, చదువు లేని వారిని, ఈ విధంగా అందరినీ ధ్యాన యోగులుగా, జ్ఞాన యోగులుగా మలచటమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్ల యొక్క ఏకైక ధ్యేయం.